హాయ్ ఎవ్రీవన్, మా పొలానికైతే ఆకులన్నీ ఇలా రెడ్గా అవుతున్నాయి. ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా వారన్నారు, మా హస్బెండ్, మనం మందు చల్లేటప్పుడు ఆకులపైన పడ్డం వల్ల కావచ్చని అన్నాడు. కానీ అప్పుడు వాటర్ ఏం పెట్టలే, వర్షం ఏం పడలేదు, బాగానే ఉంది. చిన్నగా ఉన్నప్పుడే చల్లినాం. ఇప్పుడు ఇలా రెడ్ కలర్లో అవ్వడం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఆకులంతా రెడ్ కలర్లో అయ్యి ఎండిపోయినట్టు కనబడుతుంది. చూడండి, పొలం అంతా అదే విధంగా ఉంది. చూడండి, ఎండిపోయినట్టే కనబడుతుంది. ఇది మిడిల్లో చూపెడుతున్నా. దీనికి మందులేం స్ప్రే చేసుడో తెలియట్లేదు మాకైతే. పర్లేదు, కొన్ని రోజులు టైం పడుతుంది మళ్ళీ గ్రీన్ కలర్లో రావడానికి అని మందులు అయితే స్ప్రే చేసాం. చూడండి, ఆకులంతా వెరైటీ వెరైటీ కలర్లో ఉన్నాయి. ఏం బాగాలేదు పొలం అయితే ఈసారి.